నమస్తే, VTV ప్రైమ్కి స్వాగతం. amaravati రైతులకి వాస్తు జలక్. ఎస్, ఇది అక్షరాల నిజం. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ కింద కేటాయించినటువంటి 112 ప్లాట్లు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా 112 ప్లాట్లను రద్దు చేయాలి అని చెప్పని chandrababunaidu గారి అధ్యక్షతన సమావేశం, మంత్రివర్గ కేబినెట్ సమావేశంలో ఈ 112 ప్లాట్లు రద్దు చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే ప్లాట్లు ఇస్తా ఉంటున్నారు. సో ఏమిటి, ఎందుకు ఇంత సడన్ గా ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు అని అంటే, వాళ్ళు ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కొన్ని ప్లాట్లేమో రోడ్లకు అడ్డంగా ఉన్నాయంట. అంటే ఇప్పుడు వాళ్ళు వేసినటువంటి ప్లాన్కి అనుగుణంగా లేవు, అడ్డంగా ఉన్నాయని. అది ఒకటే కారణం అంటే కాదు కాదు, వాస్తు లోపాలు కూడా ఉన్నాయి అని చెప్పని అంటున్నారు. వాస్తు లోపాలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రత్యామ్నాయంగా ఇస్తా ఉన్నారు. మరి ఈ లోపాలు ఇప్పుడే ఎందుకు గుర్తుకొచ్చాయి? అలాట్ చేసినప్పుడు కూడా డెఫినెట్గా ఇవన్నీ కూడా చూసుకుంటారు కదా. అంటే మరి ఈ LPS రైతుల నమ్మకం ఏమైంది అనేది ఇక్కడ పాయింట్. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అంటే రైతులు ఇష్టపూర్వకంగా ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్లాట్స్ అలాట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి. మాస్టర్ ప్లాన్ ఎక్కడుంది, దాని తర్వాత ఈ వాస్తు ఏంటి, ఇవన్నీ కూడా ఉన్న తర్వాతే కదా ప్లాట్లకు విభజిస్తారు. ప్లాటింగ్ చేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ రోజున ఆ నాలెడ్జ్ అనేది ఉంటుంది. ఉన్న తర్వాత మరి ప్లానింగ్ లోపాలతో రైతులకి ప్లాట్లు అలాట్ చేశారా, లేదు ప్రభుత్వ యంత్రాంగం అసలు ఇవన్నీ పట్టించుకోకుండా హడావుడిగా చేసిందా, అసలు మాస్టర్ ప్లాన్ ఎవరు రూపొందించారు, రోడ్లు ఎవరు డిజైన్ చేశారు, వాస్తు లేఅవుట్ ఎవరు ఆమోదించారు, ఇవన్నీ కూడా ఇప్పుడు రైతుల నుంచి తలెత్తేటువంటి ప్రశ్నలు సహజంగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి కూడా దీని మీద మంచి నాలెడ్జ్ ఉంటుంది. మరి లోపాలు ఎక్కడో ఎవరికో జరిగితే భూముల్ని వాలంటీర్గా ఇచ్చినటువంటి రైతులకి ఇప్పుడు ఈ రకమైనటువంటి ఇబ్బంది ఎందుకు కలిగించాలి అంటే, అధికార యంత్రాంగం వైఫల్యమా, లేకపోతే మీరు ఉన్నటువంటి డిజైన్స్ మార్చారా? డిజైన్స్ మార్చేటట్టయితే కేబినెట్ సమావేశంలో ఆ విషయాన్ని కూడా డిస్కస్ చేయాలి. అదేమీ చేయకుండా 1033 ఎకరాల అటవీ భూముల్ని మళ్లించేటువంటి కృష్ణపట్నం పోర్టు కోసం జరిగినటువంటి డిస్కషను, పరిశ్రమలకు భూముల కేటాయింపు డిస్కషను, రోడ్లు రైలు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్, ఈ చర్చలన్నీ కూడా జరిగాయి. ఆ కనెక్షన్తో పరిశ్రమలకు భూములు కావాలంటే కూడా ఓకే చేసేసారు, అన్ని బాగానే జరిగాయి. కానీ amaravati రైతుల విషయానికి వచ్చేసరికి ఒక్కసారిగా ఈ సెంటిమెంట్ జరిగేంటి, పైగా ప్రత్యామ్నాయ ప్లాట్లు ఇవ్వాలి అని మాత్రమే అనుకున్నారు తప్ప దాని మీద పోనీ ఏమైనా ఎక్సర్సైజ్ చేశారా? ప్రత్యామ్నాయ ప్లాట్లు ఎక్కడిస్తున్నారు అది కూడా చెప్పాలిగా. 112 మంది రైతులకి ప్లాట్లు రద్దు చేశామని చెప్తున్నప్పుడు ప్రత్యామ్నాయం ఇవ్వాలనుకుంటున్నప్పుడు దాని మీద కూడా ఎక్సర్సైజ్ చేయాలి కదా. మరి ఎందుకన్నట్టయితే ఎక్కడైతే మీరు ఈ రోజున దానికి ఆల్రెడీ ఒక రేట్ అనేది వచ్చేసింది, ఎక్కడైతే మీరు ప్లాట్లు రద్దు చేస్తున్నారో దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చే చోట కూడా ఆ వాల్యుయేషన్ ఉందా లేదన్నట్లయితే మరి ఆ రైతు నష్టపోతాడు కదా. కనెక్టివిటీ, ప్రాంతం ఈ రెండు కూడా ఒకటేనా? ఇదే గనక దీన్ని యాక్సెప్ట్ చేస్తే భవిష్యత్తులో ఇలా మార్చుకుంటూ పోతే రేపు పొద్దున్న ఇంకా ఎంతమంది ప్లాట్లు రద్దు అవుతాయనేటువంటి సమస్య కూడా ఇక్కడ మొదలవుతా ఉంది. కాబట్టి వాస్తు పేరుతో ఇలా చెప్పటం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీ భవిష్యత్తు కోసమే మేము మార్పు చేశాము, అనేటట్టయితే దానికి ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కూడా అందులోనే క్యాబినెట్ మీటింగ్లోనే చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. అదేమీ జరగలేదు. కాబట్టి ఇక్కడ ఇది వాస్తా రాజకీయమా? ఈ వాస్తు ప్లస్ రాజకీయాలు అనేటువంటిది ఖచ్చితంగా క్యాపిటల్ విషయంలో సున్నితమైనటువంటి అంశమే, కాదంటానికి వీల్లేదు. ఎందుకంటే రైతుల నమ్మకం అనేటువంటిది చాలా సున్నితమైనటువంటి అంశం. తర్వాత రాజధాని అంశం అనేటువంటిది ఖచ్చితంగా భావోద్వేగానికి సంబంధించినటువంటిది. ఇక్కడ వాస్తు, రైతుల నమ్మకం, తర్వాత ప్లాన్ చేంజ్, ఈ మూడిటి మిశ్రమంలో మరి సాఫ్ట్ కన్విన్సింగ్ స్ట్రాటజీ ఏంటి, ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేటువంటిదే ఇక్కడ డెఫినెట్గా వాళ్ళని ఆ 112 మంది ప్లాట్లు మార్చేటువంటి వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళని కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంది. కాదన్నట్లయితే ఇది పొలిటికల్ నెరేటివ్ మాత్రమే, దీని వెనక ఇంకేదో ఉందనేటువంటి ఒక అనుమానం వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాస్తు సెంటిమెంట్తో ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవటం తప్పు. వాస్తు మరి అదే గనకైతే ముందు ఎందుకు ఆ పని చేయలేదనే రైతుల నుంచి వచ్చే ప్రశ్న కూడా ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.